Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం 2023 జనవరి నుంచి డిసెంబర్ వరకు తెలంగాణలో జరిగిన కొన్ని ప్రాముఖ్యమైన సంఘటనలు, వాటికి సంబంధించిన కొంత ఇన్ఫర్మేషన్, competitiveexams రూపంలో కొంత సమాచారాన్ని చూద్దాం ఫ్రెండ్స్. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. శాంతకుమారి తొలిసారి ఒక మహిళా అధికారి శాంతకుమారి తెలంగాణ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా జూన్ 11న నియమితులయ్యారు. ఈమె 1989 బ్యాచ్కి చెందిన ఐఏఎస్ అధికారి. శాంతకుమారి ఈ పదవిలో ఏప్రిల్ 2025 వరకు కొనసాగుతారు. తెలంగాణ సామాజిక ఆర్థిక ముఖ చిత్రం ఫిబ్రవరి 6న అప్పటి ఆర్థిక శాఖ మంత్రి టి హరీష్ రావు తెలంగాణ సామాజిక ఆర్థిక ముఖ చిత్రం సర్వేను విడుదల చేశారు. ఈ సర్వే నివేదిక ప్రకారం రాష్ట్ర GSDP 13.27 లక్షల కోట్లు కాగా రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో సేవల రంగం ప్రథమ స్థానంలో కొనసాగుతుంది. తర్వాతి స్థానంలో వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం ఉన్నాయి. రాష్ట్ర తలసరి ఆదాయంలో రంగారెడ్డి జిల్లా ప్రథమ స్థానంలో ఉండగా హనుమకొండ జిల్లా చివరి స్థానంలో ఉంది. అడవుల విస్తీర్ణం పెరుగుదలలో తెలంగాణ దేశంలోనే తొలి స్థానంలో ఉందని India state of forest report 2021లో ధృవీకరించింది. దేశంలో మండలాల సగటు జనాభా అతి తక్కువగా ఉన్న రాష్ట్రం తెలంగాణ అని సర్వేలో వెల్లడైంది. dundigal police station తెలంగాణలోనే అత్యుత్తమ పోలీస్ స్టేషన్గా దుండిగల్ ఠాణా ఎంపికైంది. కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఏటా దేశవ్యాప్తంగా ఎంపిక చేసే అత్యుత్తమ పోలీస్ స్టేషన్ అవార్డుకు 2022 సంవత్సరానికి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా dundigal police station ఎన్నికైంది. ఫిబ్రవరి 20న ఈ అవార్డు అందించారు. సేంద్రియ అటవీ ఉత్పత్తులు తెలంగాణ రాష్ట్ర సేంద్రియ అటవీ ఉత్పత్తులకు ఫిబ్రవరిలో అంతర్జాతీయ గుర్తింపు లభించింది. సుమారు 45,000 ఎకరాల్లో కొత్తగూడెం, పాల్వంచ, సత్తుపల్లి అటవీ డివిజన్లలో తెలంగాణ అటవీ అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో సేంద్రియ పద్ధతుల్లో అటవీ ఉత్పత్తులు సాగు చేస్తున్నారు. వీటి నాణ్యతను గుర్తించిన జర్మనీకి చెందిన ఫారెస్ట్ స్టీవర్డ్ కౌన్సిల్ సర్టిఫికెట్ను జారీ చేసింది. ఈ మేరకు 5 ఏళ్ల పాటు తమ లోగోను రాష్ట్ర సేంద్రియ ఉత్పత్తులపై వినియోగించుకునేందుకు FSC అనుమతించింది.
ఎస్పీరీసీఎల్ వినియోగదారులను సౌర విద్యుత్ వైపుగా ప్రోత్సహించినందుకు దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థకు Indian Chamber of Commerce solar roof top energy కేటగిరీలో అవార్డు దక్కింది. ఫిబ్రవరి 24న నిర్వహించిన గ్రీన్ ఊర్జా అవార్డ్స్ కార్యక్రమంలో ఈ అవార్డును అందజేశారు. ఆచార్య ఎన్ గోపికి అవార్డు. ఆచార్య కొత్తపల్లి జయశంకర్ విశిష్ట సాహితీ పురస్కారం 2023కు acharaya N Gopi జూన్ 19న ఎంపికయ్యారు. ఈ అవార్డు ఇవ్వడం ఇదే సంవత్సరం ప్రథమం. దీన్ని భారత్ జాగృతి సంస్థ ఏర్పాటు చేసింది. ఎన్ గోపి ఇప్పటి వరకు 53 పుస్తకాలు రచించగా అందులో 23 కవితా సంకలనాలు, 7 వ్యాస సంకలనాలు, 5 అనువాదాలు ఉన్నాయి. gadge minaaksi అన్ని విభాగాల్లో స్వచ్ఛ గ్రామంగా, ODF plus మోడల్గా ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడా మండలం ముక్రా గ్రామాన్ని తీర్చిదిద్ది ఆదర్శంగా నిలిచినందుకు ఆ గ్రామ సర్పంచ్ గాడ్గే మీనాక్షిని కేంద్ర ప్రభుత్వం స్వచ్ఛ సుజల్ శక్తి సమ్మాన్ 2023 పురస్కారానికి ఫిబ్రవరిలో ఎంపిక చేసింది. ఈ అవార్డును మార్చ్ 4న రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అందజేశారు. టీ వర్క్స్ రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి కేటీఆర్ తైవాన్కు చెందిన ఎలక్ట్రానిక్ ఉత్పత్తుల తయారీ సంస్థ ఫాక్స్కాన్ చైర్మన్ యాంగ్లీయుతో కలిసి దేశంలోని తొలి ప్రోటోటైపింగ్ కేంద్రం టీ వర్క్స్ను రాయదుర్గంలోని టీ హబ్ కేంద్రంలో ప్రారంభించారు. ఈ కేంద్రం 78,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఉంది. ఇక్కడ 11.5 కోట్ల విలువైన ఇండస్ట్రీ గ్రేడ్ టూల్స్ను అందుబాటులో ఉంచారు. ఆవిష్కర్తలు, పరిశోధకులు ఎటువంటి నష్టభయం లేకుండా తమ సృజనాత్మక ఆవిష్కరణలకు ఇక్కడ రూపునివ్వచ్చు. ఇందులో metal, 3D printing, printed circuit తదితర విభాగాలు ఉన్నాయి. 100% ODF plus గ్రామ పంచాయతీలన్నింటిలో 100% బహిరంగ మల మూత్ర విసర్జన రహిత స్టేట్ సాధించేందుకు స్వచ్ఛ సర్వేక్షణ్ గ్రామీణ్ సర్వేలో తెలంగాణ అగ్రస్థానంలో నిలిచింది. దీనికి ODF plus Swachh Bharat mission అధికారులు తెలంగాణకు మార్చి 13న 2 పురస్కారాలు ప్రకటించారు. దేశంలోనే 100% ODF plus state సాధించిన తొలి ఏకైక రాష్ట్రంగా తెలంగాణ ఆవిర్భవించింది. 3 PHCలకు గుర్తింపు.
నేషనల్ క్వాలిటీ అస్యూరెన్స్ స్టాండర్డ్స్ ధృవీకరణ ఇచ్చేందుకు కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ సర్వే నిర్వహించింది. ఈ సర్వేలో గ్రామీణ ప్రాంతాల్లో నాణ్యమైన వైద్య ఆరోగ్య సేవలు అందిస్తున్న 3 తెలంగాణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు ఏప్రిల్ 4న నాణ్యత ప్రమాణ గుర్తింపు దక్కింది. యాదాద్రి జిల్లాలోని సంస్థాన్ నారాయణపురం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, నిజామాబాద్ జిల్లా నందిపేట, మేడ్చల్ జిల్లా నారపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఈ గుర్తింపును దక్కించుకున్నాయి. Heritage book of world records. Hyderabad నగరంలోని హుస్సేన్ సాగర్ తీరంలో ఏప్రిల్ 15న ఆవిష్కరించిన అంబేద్కర్ 125 అడుగుల కాంస్య విగ్రహం హైరేంజ్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం సంపాదించింది. సచివాలయానికి గోల్డ్ రేటింగ్. నూతన సెక్రటేరియట్ అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఏప్రిల్ 30న ప్రారంభించారు. ఈ భవనం హుస్సేన్ సాగర్ తీరంలో 10.5 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణం, 265 అడుగుల పొడవు కలిగి 28 ఎకరాల ప్రాంగణంలో నిర్మించారు. ఈ నూతన సచివాలయానికి రాజ్యాంగ పిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరును పెట్టారు. ఇది ఇండో సార్సెనిక్ శైలిలో నిర్మితమైంది. అంటే ఇది భారతీయ ఇస్లామిక్ నిర్మాణ శైలుల సమాహారం. దీనిలోని డోమ్స్ ఇస్లామిక్ శైలితో పాటు కాకతీయుల కాలం నాటి నిజామాబాద్లోని నీలకంఠేశ్వర స్వామి గుడి గుమ్మటాలను పోలి ఉంటాయి. అదేవిధంగా వనపర్తి సంస్థానం, గుజరాత్లోని సారంగాపూర్ హనుమాన్ దేవాలయ నిర్మాణ శైలులను కూడా ఈ భవన నిర్మాణంలో స్ఫూర్తిగా తీసుకున్నారు. దీంతో పాటు పర్యావరణ హితంగా నిర్మించినందుకు ఇండియన్ గ్రీన్ బిల్డింగ్ కౌన్సిల్ నుంచి గోల్డ్ రేటింగ్ లభించింది. ఈ విధంగా దేశంలోనే గోల్డ్ రేటింగ్ పొందిన తొలి సచివాలయంగా రికార్డు సృష్టించింది. కేబుల్ బ్రిడ్జికి పురస్కారం. లండన్కు చెందిన అంతర్జాతీయ సంస్థ అయిన గ్రీన్ ఆర్గనైజేషన్ ఇచ్చే గ్రీన్ ఆపిల్ పురస్కారాలకు తెలంగాణ నుంచి 5 కట్టడాలు ఎంపికయ్యాయి. అద్భుత ధార్మిక కట్టడాల విభాగంలో యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, అందమైన కార్యాలయాల విభాగంలో రాష్ట్ర సచివాలయం, ప్రత్యేక కార్యాలయాల అంశంలో integrated police command control centre, అద్భుత వారసత్వ పునరుద్ధరణకు గాను mohamjahi market, వంతెనల విభాగంలో దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ ఎంపికయ్యాయి. పురస్కారాల ప్రదానం జూన్ 16న లండన్లో జరిగింది. సెక్యూరిటీ బ్యూరోలు. తెలంగాణ శాంతి భద్రతల నిమిత్తం పోలీస్ శాఖలో 2 కొత్త సంస్థలను మే 31న ప్రారంభించారు. మాదమిక ద్రవ్యాల మాఫియా విస్తరణ, సైబర్ నేరాల వ్యాప్తి నేపథ్యంలో Telangana state anti narcotic bureau, Telangana state cyber security బ్యూరోలు ఏర్పాటు చేశారు. బంజారా హిల్స్లో ఉన్న పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో ఏర్పాటు చేసిన ఈ బ్యూరోలకు 600 మంది సిబ్బందిని కేటాయించారు. జీడిపిలో తెలంగాణ వాటా. రాష్ట్ర అర్ధ గణన శాఖ గత 10 ఏళ్ల రాష్ట్ర అభివృద్ధి నివేదికను జూన్ 17న విడుదల చేసింది. అదేవిధంగా రాష్ట్రం ఏర్పడే నాటికి 2014-15లో తెలంగాణ తలసరి ఆదాయ పరంగా దేశంలో 10వ స్థానంలో ఉండగా ప్రస్తుతం 1వ స్థానానికి చేరింది. 2014-2023 మధ్య తలసరి ఆదాయ సగటు వృద్ధి రేటు 12.1%గా ఉంది. ఇది దక్షిణ భారతదేశ రాష్ట్రాలన్నిటికన్నా ఎక్కువ. దేశ జీడిపిలో తెలంగాణ వాటా గత 10 ఏళ్లలో 4 నుంచి 5% పెరిగింది. ప్రస్తుత ధరల ప్రకారం రాష్ట్ర స్థూల జాతీయోత్పత్తి తెలంగాణ ఏర్పడిన ఏడాది 5.05 లక్షలు ఉండగా అది 2022-23 నాటికి 12.93 లక్షలు దాటింది. అమరవీరుల స్మారక జ్యోతి. తెలంగాణ కోసం అమరులైన వారిని నిత్యం స్మరించుకునేందుకు వీలుగా తెలంగాణ అమరవీరుల స్మారక జ్యోతిని జూన్ 22న అప్పటి సీఎం కేసీఆర్ ఆవిష్కరించారు. దీన్ని హైదరాబాద్ హుస్సేన్ సాగర్ సమీపంలో 3.29 ఎకరాల విస్తీర్ణంలో 177.50 కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మించారు. ప్రమిదలో వెలుగుతున్న దీపంలా దీన్ని నిర్మించారు. ఈ స్మారకం ఎత్తు 150 అడుగులు కాగా దీపం ఎత్తు 26 మీటర్లుంది. ప్రమిదను కాటన్ స్టీల్తో నిర్మించారు. జ్యోతి ప్రాంగణంలో ఫౌంటైన్ల మధ్య బంగారు పూత పూసిన తెలంగాణ తల్లి విగ్రహం ఉంది. స్థానిక భాషల్లో తీర్పులు.
ఒక వాద్యంలో తెలంగాణ హైకోర్టు తెలుగులో తొలిసారి తీర్పును జూన్ 29న వెలువరించింది. Justice P Naveen Rao, justice Nagesh భీమపాకలతో కూడిన ధర్మాసనం ఈ చొరవ ప్రారంభించింది. ఇది ప్రజల సౌలభ్యార్థం తీసుకున్న చర్యగా ధర్మాసనం ప్రకటించింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో కేరళ హైకోర్టు మలయాళంలో తొలిసారి తీర్పు చెప్పింది. ఈ విధంగా స్థానిక భాషల్లో తీర్పులు చెప్పిన తొలి మలి హైకోర్టులుగా కేరళ, తెలంగాణ హైకోర్టులు చరిత్ర సృష్టించాయి. రాష్ట్ర బడ్జెట్ ఫిబ్రవరి 6న అప్పటి ఆర్థిక మంత్రి హరీష్ రావు 2023-24 ఆర్థిక సంవత్సరానికి రాష్ట్ర బడ్జెట్ను శాసనసభలో ప్రవేశపెట్టారు. సంక్షేమం, వ్యవసాయ రంగం అగ్ర ప్రాధాన్యంగా 2,90,396 కోట్ల అంచనా వ్యయంతో బడ్జెట్ రూపకల్పన చేశారు. ప్రధాన కేటాయింపుల్లో సంక్షేమ రంగానికి 34,416 కోట్లు, వ్యవసాయానికి 26,831 కోట్లు, సాగునీటికి 26,885 కోట్లు కేటాయించారు. ఇది ఫ్రెండ్స్ 2023 జనవరి నుంచి డిసెంబర్ వరకు గల తెలంగాణలో జరిగిన కొన్ని సంఘటనలు, కొన్ని అవార్డ్స్, వాటిని గురించి నాకు కొంత సమాచారం. మరొక వీడియోలో మరికొంత సమాచారంతో మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much.